మెగాస్టార్ చిరంజీవి గారి రెండవ అమ్మాయి Sreeja Konidela అందరికీ సుపరిచితమే. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు శ్రీజ. శ్రీజకి ఇద్దరు పిల్లలన్న సంగతి తెలిసిందే. పెద్దమ్మాయి నివృత్తి, రెండవ అమ్మాయి నవిష్క. అయితే ఈ జూన్ సిక్స్త్న శ్రీజ పెద్ద కూతురు నివృత్తి తన పదహారవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఆమెకి సోషల్ మీడియా వేదికగా శ్రీజ, సుష్మితాలతో పాటు మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు. కూతురు సిక్స్టీన్త్ బర్త్డేకి శ్రీజ ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. జీవితంలోకి రావడానికి నన్ను నువ్వు చూస్ చేసుకున్నందుకు thank you my love, sweet sixteen my sweetheart అంటూ పోస్ట్ చేసింది శ్రీజ. శ్రీజ షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు అక్కా చెల్లెలా ఉన్నారని కామెంట్స్ పెడుతూ నివృత్తికి బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేస్తున్నారు. జనులు నివృత్తి అచ్చం తన ఫాదర్ శిరీష్ భరద్వాజ్ లాగే ఉంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మొత్తానికి శ్రీజ షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.